లాస్ ఏంజల్స్ అంటే అమెరికా దేశంలో richest place, richest people lived in America. ఏమైపోయింది? వాళ్ళకంటే మనం గొప్ప వాళ్ళమా? టెక్నాలజీలో కానీ, డబ్బులో కానీ, చదువులో కానీ అమెరికాను మించింది ప్రపంచంలో లేదు. కానీ అమెరికా ఓన్ని కూడా దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడండి? ఇలాంటి పరిస్థితులకు తీసుకొచ్చాడు. ప్రభువుకి హృదయం ఇవ్వకుండా నా జీవితం నా ఇష్టం అన్నాడు, బ్రతుకంతా అలా అవుతుంది. నేను చెప్తున్నా, నా జీవితం నా ఇష్టం, నాకు దేవుడు వద్దు, నాకు ఎవరు చెప్పొద్దు అన్నవాడి జీవితం రేపటి రోజున రోడ్డు పాలవుతుంది, రోడ్డు పాలవుతుంది, అడక్క తినే పరిస్థితులు వస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. గర్వం ఎప్పుడు పనికిరాదు. నాశనానికి ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన ఈ లాస్ ఏంజల్స్ పట్టణానికి, నగరానికి.